Friends, I'm Sharma from Best Luck Trade. Friends, మీకు ఈరోజు మార్నింగ్ Best Lucktrade ఒక ట్రేడ్ ప్లాన్ని మీకు అందించింది ముందుగా మీకోసం మంచి లాభాలు అందిపుచ్చుకోవడానికి. సో ఆ ట్రేడ్ ఏ లెవెల్ దాకా వెళ్తుంది కొనుక్కోవచ్చు, ఎక్కడ దాకా టార్గెట్ ఉందని కూడా ముందుగానే తెలియజేస్తూ అన్ని లెవెల్స్ కూడా పక్కాగా మీకు అందించింది. జస్ట్ ఓన్లీ 18 మెంబర్స్ మాత్రమే, 18-15 మెంబర్స్ మాత్రమే ఆ వీడియోని చూశారు ఫ్రెండ్స్. సో ఎంతమంది దానిలో డబ్బులు సంపాదించుకున్నారో నాకైతే తెలీదు, బట్ ఎక్సలెంట్గా వర్కౌట్ అయిన trade friends. Best Luck Trade plan చేసింది అంటే ట్రేడు తెలుసు కదా, పక్కాగా కొట్టి తీరుతుంది. మీకు అన్ని ప్రూవెన్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. సో వన్స్ ఒకసారి మీకు ట్రేడ్ అందించింది అంటే పక్కాగా అయి తీరుతుంది ఫ్రెండ్స్. సో మీరు కనుక Best Lucktrade వారి యొక్క ఛానల్ వారి యొక్క దాంతో మీరు జర్నీ చేయాలి అనుకుంటే మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహా మేరకు, వాళ్ళ సూచనల మేరకు బెస్ట్ లక్ ట్రేడ్తో మీరు జర్నీ చేసి మంచి లాభాలని అందుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ Best Lucktrade మీకు ముందుగానే ప్లాన్ చేసింది ట్రేడ్ని, అది ఒక్కసారి వినిపిస్తాను చూడండి friends. Just a minute. Yes, $490. దీన్ని మనం జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని ఎక్కడ కొనుక్కోవచ్చు? యా, ఇక్కడ నుంచి స్టార్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. యా, ఇక్కడ నుంచి మీరు స్టార్ట్ చేసి దీన్ని, ఇది హెవీ లాట్ కాబట్టి ఫండ్ తక్కువ ఉన్నవాళ్ళు, I mean buffer fund లేని వాళ్ళు కంపల్సరీగా స్టాప్ లాస్ని మెయింటైన్ చేసుకోవాలి. ఆ స్టాప్ లాస్ వచ్చేసి మ్యాక్సిమం ఇది పెట్టుకోండి 97,800, 97,800 స్టాప్ లాస్ మెయింటైన్ చేసుకోండి. అక్కడి నుంచి అది స్టాప్ లాస్గా పెట్టుకొని మీ ట్రేడ్లోకి ఎంట్రీ తీసుకోవచ్చు. నేను ఎలానే తీసుకుంటున్నాను, మీకు అందుకోసం తెలియజేయడానికి నేను ఈ ట్రేడ్ని మీకు ముందుగా నేను ఎలా చేయబోతున్నాను అనేది మీకు తెలియజేస్తున్నాను. లేని వాళ్ళు కంపల్సరీగా స్టాప్ లాస్ని మెయింటైన్ చేసుకోవాలి.
స్టాప్ లాస్ మెయింటైన్ చేసుకోమని చెప్పాను.
ఆ స్టాప్ లాస్ వచ్చేసి మ్యాక్సిమం ఇది పెట్టుకోండి 97,800, 97,800 స్టాప్ లాస్ మెయింటైన్ చేసుకోండి.
ఇది తక్కువ ఫండ్ ఉన్నోళ్ళు.
అక్కడి నుంచి అది స్టాప్ లాస్గా పెట్టుకొని మీ ట్రేడ్లోకి ఎంట్రీ తీసుకోవచ్చు. నేను ఎలానే తీసుకుంటున్నాను, మీకు అందుకోసం తెలియజేయడానికి నేను ఈ ట్రేడ్ని మీకు ముందుగా నేను ఎలా చేయబోతున్నాను అనేది మీకు తెలియజేస్తున్నాను. మీరు కూడా చేయాలి అనుకుంటే మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహా మేరకు, సూచనల మేరకు చేయొచ్చు. ఓకేనా? నా సపోజ్ నా దగ్గర బఫర్ ఫండ్ మంచిగా ఉంది కాబట్టి నేను పెండింగ్లో పెట్టుకొని ఇమ్మీడియట్గా నేను బై చేద్దామని డిసైడ్ అయిపోయి బై ఆర్డర్ పెట్టేశాను. సో నాకు కనుక ఇక్కడ ట్రేడ్ వస్తే ఒక్క నిమిషం, లాట్ సైజ్ 2 ట్రేడ్ వస్తే కనుక ఇక్కడ నా టార్గెట్ వచ్చేసి BTC target 99,000. Yes friends, ఎబోలోనే ఉంది కానీ నేను 99,000 వరకే పెట్టుకుంటున్నాను. 99,000 కనుక ఇది అచీవ్ అయితే నాకు ఎంత వస్తాయో తెలుసా? $1,500. Yes, $1,500. Suppose మనం అంతవరకు పొజిషన్ ఓపెన్ అయింది, సపోజ్ అంతవరకు మనం వెయిట్ చేయలేము, ఎందుకు రిస్కు, హెవీ లాట్ కదా, ఈలోపు కనుక టార్గెట్ అయితే స్టాప్ లాస్ కొట్టకుండా బయటకు వచ్చేయచ్చు కదా, మళ్ళీ తర్వాత స్టాప్ లాస్ కొడితే ఇబ్బంది కదా అని అనుకునే పని అయితే, సో దీని యొక్క టార్గెట్ని మీరు జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని ఈ లెవెల్ వరకు పెట్టుకోవచ్చు. అంటే More than $450, $450 అవలీలగా దీనిలో సంపాదించేయచ్చు friends, no doubt.
ఇది ఫ్రెండ్స్ నేను చెప్పిన area.
For $500 investment $450 income. నేను అలా ప్లాన్ చేస్తున్నాను. లాట్ సైజు 2 కాబట్టి. అదే లాట్ సైజు 2 కాకుండా ఇంకా తక్కువ బడ్జెట్ ఉన్న వాళ్ళైతే వారు పెట్టిన పెట్టుబడి ప్రకారం వారికి లాభం వస్తుంది.
సో ఫ్రెండ్స్.
ఎస్ ఫ్రెండ్స్, సో టార్గెట్ అయితే 99,000 వరకు ఇది అచీవ్ అయ్యే ఛాన్స్. సో 99 వరకు టార్గెట్ ఉందని చెప్పాను. సో చూసారు కదా, ఇది దీని హై వచ్చేసి 99.424. ఎక్సలెంట్గా వర్కౌట్ అయింది ఫ్రెండ్స్. ఇది a beautiful trade, $1,500 trade friends. చూస్తున్నారు కదా, ఎక్సలెంట్గా బ్యూటిఫుల్గా వర్కౌట్ అయింది. సో Best Lucktrade plan చేసింది అంటే ట్రేడ్ పక్కాగా అయి తీరుతుంది. సో మీకు నా Best Lucktrade వారితో పాటు జర్నీ చేయాలనుకుంటే మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహా మేరకు జర్నీ చేయొచ్చు. మంచి లాభాలని మీరు జేబులో వేసుకోవచ్చు friends. This is one more proven document from Best Lucktrade. ఇలాంటి ట్రేడ్స్ మరిన్ని మీకు కావాలంటే Best Lucktrade వారి యొక్క ఛానల్ని మీ ఫ్రెండ్ సర్కిల్లో ప్రమోట్ చేసి సబ్స్క్రైబర్స్ని పెంచే విధంగా మీరు ప్లాన్ చేయండి. ఇలాంటి మంచి మంచి ట్రేడ్స్ని మీకు ముందుగా అందించడానికి ఎప్పుడూ Best Lucktrade సిద్ధంగా ఉంటుందని మరోసారి తెలియజేస్తూ మీ Sharma from Best Lucktrade. Bye.